హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి పూజ చేసుకుంటున్నాం.
సో ఫ్రెండ్స్, మా గాయత్రి బంగారం ఉంగరం వేసుకుంది. సో ఎప్పుడో తీసుకుంది కానీ సో అప్పుడు పట్టలేదు. పట్టిందా?
అది వేరే డైమండ్.
డైమండ్ తీసుకోద్దాం అలా.
డైమండ్ పడితే చిన్నగా
బాగుంది. బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి.
మమ్మీకి తెలియకుండా వేసుకున్నా. మమ్మీకి తెలియకుండా వేసుకున్నా.
మమ్మీ తెలిస్తే కొడుతుంది నిన్ను.
తగ్గుతుందా?
సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel Balamani Muchatlu. So అందరు ఎట్లుంటే మేమైతే చాలా బాగున్నాం.
కన్నీ
సో ఈ వారం సో మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ అయితే మా బాలమణి అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
అడికన్ పసుపు కుంకుమ బాక్స్ అడికన్ పసుపు కుంకుమ.
సో అమ్మవారి ఆశీస్సులు మా పైన ఎప్పుడు ఉండాలి. సో అట్లనే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరిపైన అయితే అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు అయితే మా ఇంట్లో, మా కొత్త ఇంట్లో ఈసారి మేము వరలక్ష్మి వ్రతం పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో మొత్తం ఏమంటారు, ప్రసాదాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఒకసారి ప్రసాదాలు ఏమేమి చేసింది ఒకసారి చూసేద్దాం. Okay.
Hi friends, welcome to my channel Balamani ముచ్చట్లు. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈ రోజు అయితే శ్రావణ శుక్రవారం కదా ఫ్రెండ్స్. సో మేము లాస్ట్ వీక్ చేసుకుందామంటే మాకైతే పెళ్ళి వచ్చింది. సో అట్లనే ఏమంటారు రాఖీ పండుగ కూడా వచ్చింది కాబట్టి వీలు కాలేదు. సో అందుకే ఈరోజు అయితే మేమైతే మా కొత్త ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే అమ్మవారి కోసం అయితే నేను 5 రకాల నైవేద్యాలు అయితే వండుతున్నా. నేనైతే ఇట్లా ఇట్లా పెట్టుకున్నా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేసుకుంటా. సో అందుకే ఇట్లనే పెట్టుకున్నా. నాకు ఇట్లా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడైతే నా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా.
సో ఫ్రెండ్స్, మాకు కొత్తింట చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే మా బాలమ్మ అయితే పూజ స్టార్ట్ అయిపోతుంది. సో అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి, మా పైన ఉండాలి, మీ పైన ఉండాలి. తీసుకో, పెద్దది తీసుకో మామ, మక్షింతలకు పెద్ద ప్లేట్ లాంటిది.
నేను ఇంతకుముందు ఇక్కడ ఒక గ్లాస్లో బియ్యం పెట్టిన, ఏవి?
ఇగో అట్లా కాదు, ఇట్లా ఉండాలి. ఆ ప్లేట్ వద్దు, ఈ ప్లేట్ వద్దు.
Hi friends.
So మా కిటికీలకించి ఫుల్ వెలుతురు కొడుతుంది. అటు నుంచి వెళ్తురే, ఇటు నుంచి వెళ్తురే. సో కంప్లీట్గా టోటల్గా లైట్ లేకుండా పని అయిపోయింది. ఒక్క లైట్ వేసుకోలేదు చూడండి, ఒక్క లైట్ ఇటు వేసుకోలే. సో కంప్లీట్ ఫుల్ వెలుతురు వస్తుంది మా ఇంట్లో, 4 సైడ్స్ వెలుతురు. సో మా Janavi అయితే ఇప్పుడే దుకాణానికి పోయింది.
అటు ఇటు ఇటు.
సో ఈసారి మా పూజ ఎందుకో చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది. సో ప్రతిసారి మా పూజ సాయంత్రం 6, 7, 8 గంటలకైతే కంప్లీట్ అయ్యేది.
సాయంత్రం 10 కూడా అయ్యేది.
సో ఈసారి మా బాలమని పట్టు వదలని విక్రమార్కుడు లేక సో పొద్దుగాలనే 12, 2 గంటల వరకు పూజ అయిపోయిందని చెప్పేసి కంకణం కట్టుకుంది. సో అదేవిధంగా సో పని అయితే చాలా స్పీడ్ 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 చేసేసింది. సో ఈసారి మా పూజ తొందరగా కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్, తొందరగా ప్రసాదాలు తినేసేయచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మా బిల్డింగ్ పైన సో థర్డ్ వీడియో అనుకుంటా ఇది మేము షూట్ చేసేది.
థర్డ్ వీడియోనే.
సో నాకు బిల్డింగ్ పైన చాలా అనుకూలంగా ఉంది ఫస్ట్ ఫ్లోర్లో వీడియో తీయడానికి కానీ. సో ఈ వాతావరణం, చల్లటి గాలి. సో మా హోమ్ టూర్ వీడియో అందరు చూసారా ఫ్రెండ్స్? చూసి ఒకసారి వెళ్ళి Rider mallesh దాంట్లో చూడండి, ఓకేనా?
నచ్చితే కింద కామెంట్ చేయండి, నైస్ Mallesh అన్న అని.
ఇంకా
ఇంకా ఇంకేం ముచ్చట్లు?
మా బాలమని లోపల పూజ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఆమెను డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి మేము బయటికి వచ్చినాం.
బయటకు వచ్చినాం.
మేము ఉంటే ఆమె కొంచెము మంత్రాలు చదవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. వీడియో తీస్తా అంటే ఒప్పుకోదు, మంత్రాలు చదివి అస్సలే వద్దంటది. కావాలంటే నువ్వు ఏమైనా తీసుకోని మంత్రాలు చదివి మాత్రం తీసుకోవద్దంటది. అందుకని చెప్పేసి ఇట్లా నేను మా గాయత్రి ఇట్లా బయటికి వచ్చేసినాం. Janavi ఇట్రా.
మమ్మీ.
మా Janavi ఎప్పుడెప్పుడు పూజ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు బొబ్బట్లు తిందామా, ఎప్పుడెప్పుడు ప్రసాదాలు తిందామా.
నువ్వు కూడా బొబ్బట్లు అన్నావు ఇప్పుడు, నువ్వు కూడా బొబ్బట్లు అన్నావు ఇప్పుడు.
పూర్ణాలు పూర్ణాలు దా, ఇక్కడ మంచి, ఇక్కడ నిలబడి మంచి ఫోటో దింపుతా. ఆడనే నిలబడు నువ్వు, ఇట్రా మమ్మీ, ఇట్రా అటు ఇంకో మంచి ఫోటో దింపుతా. స్టిల్ రెడీ, స్మైల్, మంచి స్మైల్, మంచి అక్కని దగ్గర తీసుకో. మంచి నిలబడు, స్టిఫ్ నిలబడు, స్మైల్, క్రై, లాఫ్.
ఆశ్చర్యం, వావ్, సానుభూతి.
నమః. ఓం త్రికాలాజ్ఞ సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరై నమః. ఓం వరలక్ష్మీ దేవతాయై నమః.
దేవతాయ నమః. పానీయం సమర్పయామి. ఇది నైవేద్యం సమర్పయామి.
పానీయం అంటే ఇదాయే.
పానీయం అంటే ఏంది? వాటరా?
ఒక కాయిన్ బాక్స్లో పెట్టిన చూడు, బాక్స్లో కించి
ఇదా? శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఇవి కావా? ఇవి పెట్టరా? ఒక్కలు
అవి కూడా వక్కలు కూడా ఇవి ఒకటి
ఒక్కలు ఉన్నాయా ఆడ?
అది ఇక్కడ ఒక పువ్వు, చామంతి పువ్వు.
రెండు చేతులు,
మంచిగా రెండు చేతులు.
రెండు చేతులు అన్నారా? మంచిగా, వెరీ గుడ్.
నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధి చ సౌభాగ్యం దేవి మే రమే దేవి మే రమే. గట్టి గట్టు.
ఒకసారి నా సైడ్ చూడు, ఒక ఫోటో ఇస్తా. ఓకే.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడే మా బాలమణి కొబ్బరికాయ కొట్టేసి మరి కొద్ది నిమిషంలో పిల్లలందరికీ మా బాలమణి వాయనం ఇస్తుంది. సో వీరందరూ ఇప్పుడు మా ఇంటికి వచ్చిన దేవతలు అష్టలక్ష్ములు, అందుకని చెప్పేసి వీళ్ళందరికీ ఇప్పుడు మా బాలమణి వాయనం ఇస్తుంది. ఇచ్చుకుంటున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ఒక కాయిన్ పెట్టు. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు వరలక్ష్మి.
వరలక్ష్మీదేవి.
దేవి నువ్వు లక్ష్మీదేవి అనాలి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం. పుచ్చుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి. తీసుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
తీసుకుంటున్నామా వాయనం. తీసుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి. 10 రూపీస్ కాయిన్ వచ్చింది.
అలాగే
5 రూపీస్ వచ్చింది. నీకు ఎంత వచ్చింది కాయిన్? ఉంది.
చేయి పైకి పెట్టు. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
ఎవరు వచ్చారు?
నెక్స్ట్ బబ్బుదే చాలా క్యూరియాసిటీతో ఉంది వాయనం తీసుకోనీకి.
హనీ.
దంచిక చాలా క్యూరియాసిటీతో ఉంటుంది, ఏమేం చెప్పాలి ఏం చెప్పాలని.
ఇస్తున్నమ్మ వాయనం,
తీసుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
తీసుకుంటున్నామా వాయనం. తీసుకుంటున్నామా వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం. పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
లక్ష్మీదేవి.
మీరు జరుగురి, మీ ఇద్దరు వచ్చేసేది. మా Janu పాపం చాలా ఆకలి మీద ఉంది, చాలా సేపు నుంచి ఆకలి ఆకలి అంటుంది.
పోసియండి.
టేస్టీ అదే దండం పెట్టుకుని తినాలి.
లాస్ట్ కూడా ముట్టి మంచి.
అట్లా.
బాగుందా?
ఫుల్గా కడుపు నిండది, వాకింగ్ చేస్తుండు.
ఫస్ట్ ప్రసాదం, ఫుల్ ప్రసాదం తిన్నా ఫ్రెండ్స్. పొద్దున్న ఏం తిన్నాను, దద్దోజనం, ఇవి 4 బూరెలు, 3 వడలు, ఇంత పులిహోర, ఇంత పులిహోర, ఇంత పెరుగన్నం, ఇంత బెల్లమన్నం, మొత్తం కడుపు వాకింగ్ చేస్తున్నా.
పెరుగన్నం, తిన్నది అడగనికే వాకింగ్ చేస్తున్నా Mallesh అన్న. అందరు అదే చేస్తారు, అందరు రాత్రి చేస్తారు, మా డాడీ పొద్దునే చేస్తుండు.
వాకింగ్ చేసి అరుగుతుంది, మళ్ళీ తింటా.
అబ్బా
ఫ్రెండ్స్ ఫైనల్గా మా ఇంట్లో వరమహాలక్ష్మి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా బాలమణి 11 మంది వాయినాలు ఇచ్చిన తర్వాత ఒక పొద్దు ఇడవాలి కాబట్టి నేను మా బాలమణి కోసం నేనే ఇడుస్తున్నా ఒక పొద్దు. ఏంది బూరేతో అంటే ఒక పొద్దు ఇడుస్తా.
బూరెలు
నేను మంచిగా చేసినావు, మంచిగా ఉంది టేస్ట్. అందరికీ ఫ్రెండ్స్ అందరికీ వరమహాలక్ష్మి పూజ శుభాకాంక్షలు. సో మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే మా పూజ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends. అట్లే మా బాలమణి కొత్త చీర ఎట్లుంది కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ చేసిరంటే ఖుషి అయిపోతుంది. ఇటు చిన్నది తీసుకో మమ్మీ, ఇటు దగ్గర తీసుకో, దగ్గర తీసుకో.
ఆడు జర కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆడు.
ఇస్తున్నామా
ఇట్లా వరలక్ష్మి వ్రతం చేసుకునేసరికి అయితే లేట్ అయిపోయింది. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇక అందులోను మాకు తోడు ఈ వర్షం ఒకటి పడుతుంది. ఇక అయినా సరే మిస్ అవ్వద్దు అని అయితే ఇప్పుడు వచ్చేసినాం అంత వర్షంలో ఇట్లా.
వర్షం నాకు భయపడి వచ్చిందట.
నేనే అన్నాం అనుకున్నా, మానసేంద్ర రాలేదు, నువ్వెందుకు పోయినావని.
చూసినావా,
ఎవరు నువ్వాయే?
వాన వాడి వరదలు కూడా 11 అయినా వద్దుంటి నేను.
అయ్యా
స్మైల్.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం. నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు లక్ష్మీదేవి.
పేరు
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
నా వాయనం తీసుకుంటుంది ఎవరు?
సాక్షాత్తు లక్ష్మీదేవి.
ఏంటి 6?
చల్ల బతుకు తొందర మీరు చల్లగా ఉంటే మమ్మల్ని చల్లగా చూసుకోరు.